ఓకే, ఎట్లా అనిపించింది సాంగ్? ఏంటి అసలు మీ ఇటిక్యాల ఇల్లురా సంతోష్, నా పేరు వద్దు వద్దు అంటే నా పేరు పెట్టిర్రు, నన్ను బుక్కగా చేసి. ఓకేనా? చెప్పు, ఎట్లా అనిపించింది సాంగ్?
సాంగ్ నాకు అంటే మనకు టైం లేదు కదా, మీరు కూడా ఉన్నారు, టైం అనేది లేదు. మనం టూ థర్టీ స్టార్ట్ చేసినాం. ఆ టైంలో సాంగ్ కంప్లీట్ అవ్వడం నాకు చిన్న రిగ్రెట్ ఉండే, అవుతుందా కాదా, లేకపోతే మేము ఏమైనా మిస్టేక్ చేస్తున్నాను. సాంగ్ ప్రోమో వచ్చినాక అవుట్పుట్ చూసినాక ఓకే ఇప్పుడు మాత్రం సాటిస్ఫాక్షన్ అనిపించింది.
సాటిస్ఫాక్షన్.
ఓకే,
ప్రోమో వచ్చేదాకా కూడా ఒక టెన్షన్ ఉండే, అన్న కూడా చూడలేడు, ఆ టైం లేదు, అసలు అదొక tension. Three hours three hours song అవుతుందా కాదా, నెక్స్ట్ డే ఎవరు ఖాళీ లేరు. ఆ టెన్షన్ లా ప్రోమో వచ్చేదాకా నేను టెన్షన్ పడుతూనే ఉన్నా. ప్రోమో చూసుకున్నాక రిలాక్స్ అయినా నేను.
ఓకే, soundarya ఫస్ట్ సాంగ్ నీ డ్రీమ్,
అవునా,
నీ బద్ద శత్రువుతో నీ డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది అనుకుంటున్నావా?
అయ్యింది.
ఓకే, టాటూలు గీటూలు వేసుకోకు, నా శత్రువు సంతోష్ ఈయన. టాటూలు గిట్లా వేసుకొని చేసి.
అట్లేం లేదన్నా.
ఓకే, మర్చిపోతావా?
అయ్యో అట్లేం.
నన్ను కాదు, నీ పక్కన ఫస్ట్ సాంగ్ చేసిన హీరోని అంటున్నా.
అయ్యో ఇంకా సాంగ్ చేయాలని అన్నతో
ఓకే, డాన్స్ నేర్చుకుంటుందా soundarya?
నేర్చుకుంటున్నా.
ఓకే, ఫస్ట్ నీకు సాంగ్ అంటే సాంగ్ చేస్తున్నా, నేను ఒక నేను నాకు నాకు ఒక డ్రీమ్ ఉండే, నేను ఒక సాంగ్లో హీరోయిన్గా అనిపించాలని నీకు ఒక సాంగ్ అనుకున్నప్పుడు ఏంటి నీ నీ లోపటి ఫీలింగ్ ఏంటి నీ మనసులో?
అంటే ఒకప్పుడు యాక్చువల్గా నేను మల్లన్న సాంగ్ చేసిన అని చెప్పిన, నీతు క్వీన్ అక్క కూడా ఉండే, ప్లస్ సంజన అక్క కూడా ఉండే.
అవును అవును, సంజన ఉండే సిస్టర్.
అక్కడ మెయిన్ లీడ్గా ముగ్గురు అనుకున్నారు. యాక్చువల్గా నాకు అక్క ఫస్ట్ చెప్పలేదు, తర్వాత ముగ్గురు అనుకున్నారు. తర్వాత నన్ను సైడ్కి పెట్టేసినారు. అప్పుడు నేను మనసులో ఏం ఫీల్ అయినా అంటే, అబ్బా ఎందుకు వచ్చినానో రా, అనవసరంగా వచ్చినా, రాకపోయినా బాగుండేది, నా ఇది వద్దనుకున్నప్పుడు నేను రాకపోయినా బాగుండేది కదా, నాకు కూడా టైం వస్తుంది అప్పుడు చూపించుకుందాం అనుకున్నా. ఇదే స్టేజ్ లో నేను ఉంటే నా నేను కూడా అంత ప్రౌడ్ గా ఫీల్ అవుతుండే కదా అని అనుకున్నా. నాకు కూడా ఇప్పుడు ఆపర్చునిటీ వచ్చింది నీ వల్ల, సో చాలా హ్యాపీగా అన్నా. ఒక అది ఒక చిన్నది కాదు అసలు, ఫోక్ లో ఇట్లా ఎదగడం అంటే అసలు మామూలు విషయం కాదు అసలు. ఫోక్ కి రావడం ప్లస్ ఇట్లా పేరు తెచ్చుకోవాలి, అది ఒకరు చేతుల మీదుగా రావాలి అంటే అసలు చిన్న విషయం కాదు యాక్చువల్ గా. కష్టపడితేనే ఏదైనా వస్తది కాబట్టి నేనైతే ట్రూగా చెప్తే చాలా హ్యాపీ ఈ విషయంలో. అందరూ మా ఫ్రెండ్స్ అందరూ కానీ నా అంటే ఇప్పుడు నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ, అరే ఇప్పుడు మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, నేను ఒక హీరోయిన్ గా చూసి ఒక సాంగ్ లో మెయిన్ లీడ్ గా నువ్వే చేసినావు, మాకు చాలా ప్రౌడ్ గా అనిపిస్తుంది, నువ్వు మా ఫ్రెండ్ అని చెప్పుకుంటుండే అన్నారు. చాలా హ్యాపీ దానికి.
ఓకే, మొత్తం మీద నీ బద్ధ శత్రువుతో నీ లైఫ్
హ్యాపీ.
నీ గోల్ ఓకే. బద్ధశత్రువు ఎందుకంటే నేను ఒకటి ఎవరికైనా ఏం చెప్తా అంటే, మనం మనుషులం మంచిగా ఉండాలి, మంచిగా ముందుకెళ్ళాలి, కష్టపడాలి. కష్టపడ్డ పది రూపాయలతోనే. నేను మీరిద్దరు కొత్తగా అప్కమింగ్ కాబట్టి మంచి పాట ఎంచుకోండి. పది రూపాయలు ఇవ్వకున్నా సరే అప్పు చేసి ఆ పాట పోయి యాక్టింగ్ చేయండి. ఒక ఒక వంద రెండు వందల పాటలు చేసిన ప్రొడ్యూసర్గా చెప్తున్నా. ఈరోజు నేను యాంకర్గా మీ దగ్గర కూర్చోలే, ఒక ప్రొడ్యూసర్గానే క్వశ్చన్ చేస్తున్నా మిమ్మల్ని. నేను యాంకర్గా క్వశ్చన్ చేస్తే కళ్ళలో కళ్ళు పెట్టి రాడ్లు దింపుడు ఉంటుంది. నేను కళ్ళలో కళ్ళు పెట్టి కూడా చూస్తలేను, అందుకే అవునని. నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఆ సంతోష్ అన్న చూపు గరడ చూపు నాకు భలే అనిపించింది. ఓకే, అంటే ఏమీ లేని సంతోష్ అన్న ఈరోజు అంటే ఎదుటివాడు నా చూపును కూడా అబ్జర్వేషన్ అంత అనిపించింది నాకు. బాగా ప్రౌడ్గా అనిపిస్తుంది. ముదిరాజ్ తమ్ముడు, కరీంనగర్, బాగా అనిపిస్తుంది. తమ్ముని పేరు ఐడియా లేదు చెప్తుంటే నాకు నాకు చాలా ప్రౌడ్గా అనిపించింది. బట్ మధ్యలో ఎవడో బెదిరించేదా అన్నాడు కానీ మరి పిచ్చలైట్. soundarya, soundarya పక్కన పెట్టేసాను.
అన్న
హీరోగా ఎన్నో సాంగ్ ఇది?
నావి ట్వంటీ అయినాయి అన్న, ట్వంటీ అయినాయి.
ట్వంటీ అయినాయి.
కానీ ఏదిని కూడా నాకు అంటే ఒక గుర్తింపు కానీ లేదంటే దీనివల్ల బయటకు వచ్చినాం అనేది ఏది లేదు. ఇవన్నీ ఒక పక్కన పెడితే ఈ ప్రోమోకి వచ్చింది నాకంతా.
ఓకే,
ఆ ట్వంటీ సాంగ్స్ చేసినా కానీ నువ్వు ఇది అని గుర్తుపట్టని వాళ్ళు ఈ ప్రోమో చూసిన తర్వాత మనోడు బయటకు వచ్చిండ్రా అని చెప్పేసి అన్నారు.
సూపర్. ఓకే, దీనికంటే ముందు యాక్చువల్లీ నువ్వు నాకు పరిచయం లేదు, ఉషక్క. అండ్ ఉషక్కని నేను నా ఇంట్లో ఒక పెద్ద ఆవిడలాగా భావిస్తా. ఎందుకంటే నాకు ఇంకొక విషయంలో కూడా నువ్వు టెన్షన్ తీసుకోకు, నేను బాగా టెన్షన్ పడ్డా ఆ విషయంలో. నీకు అది అవుతుంది, మనం విజయవాడ పోదామని మొక్కింది. ఆమెకు అంత అవసరం లేదు,
చెప్పింది ఆల్రెడీ.
ఆమెకు అంత అవసరం లేదు. నాకు అది జరిగి నా చేతిలోకి వచ్చినప్పుడు నాకు ఫస్ట్ ఉషక్కనే గుర్తుకొచ్చింది. నేను కొంచెం అటు వెళ్తే కొంచెం ఎమోషనల్ అయిపోతా, బట్ వద్దది చెప్పి కదొద్దు మనకి. నాకు ఉషక్క ఓకే, రేపు పొద్దున నా గురించి నేను ఉషక్కకు నెగిటివ్ చెప్పొచ్చు, ఇంకేదైనా కావచ్చు. నేను ఒకటి బిలీవ్ చేస్తా, నేను మనిషిని, నేను కూడా తప్పులు చేస్తా, తెలిసి తెలియక తెలిసి తప్పులు చేయొద్దు.
అవునన్నా
పరిచయం చేసిన తర్వాత నీకు ఉషక్క ఒక మాట చెప్పింది, సంతోష్ అన్న ఏం చెప్పింది అసలు నీకు? సంతోష్ అన్న నిజంగా సాంగ్ ఇస్తాడు అనుకున్నావా, ఓపెన్గా అయిపోయి అందరిలాగానే ఈయన అనుకున్నావా?
నేను ఓపెన్గా చెప్తా అన్న, అంటే మీరు ఇక్కడ ఉన్నారని కాదు, నార్మల్గా ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ నేను కూడా అంతే అనుకున్నాను. లే ఇప్పుడు పోతాం మాట్లాడతాం, ఏ ప్రొడ్యూసర్ అయినా ఎప్పుడు ఇస్తా అంటారు, తర్వాత రోజు ఏ వీని దగ్గర ఏం ఫేమ్ ఉన్నది లేదు కదా, దాంట్లో మనకు తెలిసిన వాళ్ళు తక్కువ మాట్లాడుకుంటే వాళ్ళు వచ్చేస్తే మనకు వచ్చేస్తుంది కదా, ఈ మైండ్ సెట్ నాది. కానీ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే హైలైట్, మీరు నాకు కాల్ చేయలేదు, నేను మీకు కాల్ చేయలేదు.
అవును, మధ్యలో ఉషక్క
నేను మీకు కాల్ చేయలేదు, మీరు నాకు కాల్ చేయలేదు. ఉషక్క వచ్చింది, నేను మాట్లాడినా, ఉషక్క ద్వారా నేను మీ దగ్గరకు వచ్చినా మాట్లాడినా, అన్న ఈ సిచ్యువేషన్ అని చెప్పేసి ఇక్కడనే మాట్లాడుకున్నాం, ఇదే టేబుల్లో మాట్లాడుకున్నాం,
ఇదే ప్లేస్.
ఇదే
అవును, ఇదే టేబుల్, ఇదే ప్లేస్ లో. అవును,
ఇక్కడనే మాట్లాడుకున్నాం. నెక్స్ట్ త్రీ ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత తమ్ముడు లొకేషన్ ఇది అనేసరికి షాక్. అసలు నేను నార్మల్గా వెళ్ళి మాట్లాడిన అన్నతో అంతా నేను ఓపెన్ కూడా కాలేదు అసలు ఏ విషయంలో కూడా. జస్ట్ అన్న నా సిచ్యువేషన్ ఇది అనగానే మళ్ళీ అది ఒక ఎత్తు, నెక్స్ట్ లొకేషన్ ఇది అంటే కథం. సరేలే నెక్స్ట్ ఇప్పుడు ఫోర్ డేస్ ఉంది, దీని తర్వాత నెక్స్ట్ చూడొచ్చు, చెప్పలేం. కొంతమంది సడన్ కూడా మైండ్ సెట్ చేంజ్ కావచ్చు. ప్రొడ్యూసర్లో ఎట్లుంటది అన్న, ఆ టైంలో ఇంకా బెస్ట్ అనిపిస్తే కొంచెం ఆ స్టెప్ తీసుకుంటారు. అట్లా కూడా ఆలోచించిన, అది లేదు ఇది లేదు. నెక్స్ట్ డే మీరు వచ్చేసి తమ్ముడు బయలుదేరినావా అని చెప్పేసి ఫోన్ చేయగానే ఓకే ఇది ఫిక్సింగ్ అని చెప్పేసి, ఇక లేదు ఎటు పోయేది లేదు ఇది ఫిక్స్ అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఆ రోజు కొంచెం నాకు వెదర్ వల్ల చిన్న ఇబ్బంది అనిపించింది. అంతే అన్న, నువ్వు సూపర్ అన్న, ఇక నేనేం చెప్పలేను దానికి, అంతే. అసలు నేను
సంతోష్ అన్న ఎప్పుడు సూపర్ కాదు. నేను నేను ఒకటి ఓపెన్గా చెప్తా, మీరు సక్సెస్ అయ్యి నన్ను ముడ్డి మీద దాన్ని నాతో మాట్లాడకుండా నేను అప్పుడు ఇంటర్వ్యూలు అడుగుతూ ఇయ్యకుండా పోయినప్పుడు మీరు సూపర్ అని అంటా నేను. అప్పుడు సంతోష్ అన్న సూపర్. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, నేను కొన్ని విషయాలు మాట్లాడను, కొంతమంది విషయాలు మాట్లాడితే నేను ఎమోషనల్గా ఫీల్ అవుతా. సంతోష్ అన్నను తిట్టండి, హండ్రెడ్ పర్సెంట్ తిట్టండి, నాకు నాకు కావాల్సింది కూడా అదే. మెచ్చుకునే వాళ్ళు మెచ్చుకుంటారు, నేను అన్ని కావాలనుకుంటాను. నేను ఇప్పుడు అన్నం తింటే ఒకటే కర్రీ తినగదా, నేను అందుకే ఎవరికి ఏది రిప్లై ఇవ్వను. కానీ కొంతమంది యూజ్లెస్ ఫెలోస్ ఉన్నారు. ఒకటి, నేను నీకు మా పాటిస్తాను కూడా, నేను మాట ఇవ్వలే, విశాఖ అంటే కూడా చూద్దాం లేక అన్న. నా ఇంటెన్షన్ ఏమంటే, నేను మాట ఇస్తే నాకు ఏదైనా పాట చేస్తే గుర్తుకొస్తారు వాళ్ళు. నాకు టాలెంట్ ఉందా లేదా పక్కన పెట్టు, నేను డాన్స్ మాస్టర్గా ఉన్నప్పుడు మంచి మంచి తోపులను తయారు చేసిన, నాకు ఇది పెద్ద లెక్కేం కాదు. మా అంటే ఒక యాభై వేలు ఎక్కువ అవుతుంది నా ఇంటెన్షన్ ఓవరాల్గా నేను ఫిక్స్ అయ్యేది ఒక మనిషికి. soundarya కూడా ఈ పాటకు సంబంధం లేదు అసలు, soundarya ఎవరో కూడా తెలియదు ఈ పాటకి. ఒక దగ్గర అయింది సో కాల్డ్ ఇది ఇది అనుకున్నా నేను. నాకు నాకు ఒక మనిషి నచ్చాలి, నేను అంత ఈజీగా అందరికి ఎవరికి దగ్గరకు అవ్వను అంత ఈజీగా. నాకు బాగా దగ్గర వ్యక్తి అంటే శివ వెల్పుల, హరీష్ పటేల్ అన్న, ఇంకా కొంతమంది యాక్టర్లు ఉన్నారు, ఇక కొంతమంది ఉన్నారులే, ఇక జోకెటోళ్ళు కావాలి వాళ్ళకి. ఇప్పుడు చెప్తున్నా, జోకెటోళ్ళు ఊపెటోళ్ళు అవకాశాలు అడిగేటప్పుడు కావచ్చు, మనం మాట పోకుండా ఇచ్చినప్పుడు తెలియదు. బట్ అది నేను పిచ్చలైతే నాకు లిమిట్ అది. బట్ నేను అప్పుడు జీరో, నేను నేను హీరో
ఇప్పుడు ఒక హీరో అంటే అట్లా కాదన్నా, ఒకప్పుడు అలా ఉండే కదా, ఇప్పుడు నీ నీతోని అయిన వాళ్ళు కూడా నిన్ను అది చేస్తున్నారు.
అవును. ఆ టైంలో నేనేమనుకున్నా అంటే, అరే నేను కూడా కొంచెం జనాలకు గుర్తు గుర్తిస్తారు, నేను ఇన్ని ఇచ్చిన కదా వాళ్ళకి అన్న ఫ్రీడమ్తో నేను అడిగిన వాళ్ళని, నీ ఇంటర్వ్యూ కావాలి నాకు, నాకు కొంచెం ప్లస్ అవుతుంది అని అడిగితే నన్ను, నేను అది నా లైఫ్ లాంగ్ మర్చిపోను. నేను అది నాకు ఎవ్వడేమన్నా బొచ్చు కూడా ఫరకూడదు, నాకు ఏమీ కాదు, నేను కష్టపడే లక్షణం నా దగ్గర ఉంది. నాకు పది రూపాయలు వస్తే, నాకు లక్ష రూపాయలు వస్తే లక్ష రూపాయలకి యాభై వేలు ఖర్చు పెట్టే క్యారెక్టర్ నాది.